శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా రామనామ క్షేత్రము శ్రీవారి అభినివేశము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఆ రోజులలో చిరంజీవి వరాహ మిహిరాచార్య నెలకొకసారి వైద్య సేవా పర్యటనకు వచ్చుచుండెడివారు. వారు చేయు వైద్య సేవకై వందల కొలది రోగార్తులు ప్రతి చోట ఏతెంచడివారు. గుంటూరులో వారి వైద్య సేవను ఏర్పాటు చేయు స్థలమును గూర్చి మాస్టర్ గారిని ఒక లేఖ ద్వారమున శ్రీ ఓగిరాల రామచంద్రరావు గారు సంప్రదించిరి. మరియు సనాతన యోగమునకు సంబంధము లేని ఒక అధునాతన యోగ మార్గమును నెలకొలిపి అంతర్జాతీయ ఖ్యాతి గడించుకున్న ఒకనిని గూర్చి శ్రీవారి అభిప్రాయమును అడిగిరి. మాస్టర్ గారి సమాధానము సంగ్రహముగా ఇట్లు తెలుపుచున్నాను. ఎక్కడ వైద్య సేవ ఏర్పాటు చేయాలి అని అడిగారు కదండి, దానికి మాస్టర్ సమాధానం చెప్తూ ఉన్నారు. గుంటూరులో శ్రీరామనామ క్షేత్రము ఉండగా వైద్య సేవకై వేరొక ప్రదేశమును గూర్చి చింతింపనేలా? శ్రీరామనామ క్షేత్రము పరమ పవిత్రమైనది. శ్రీ రాగం ఆంజనేయులు గారి వంటి భాగవతోత్తముల తపస్సు అచ్చట ధారగా ఉన్నది. మరియు భారత భూమిలోని ఎందరో మహాత్ముల పాదధూళిచే పునీతమైనది. సాక్షాత్తు కోదండరాముని సన్నిధి అది. ఈ క్షేత్రము నెలకొని ఉండుట గుంటూరు భాగ్యము. అచటనే వైద్యసేవ సాగింపుడు. రోగార్తులపై శ్రీరాముని అనుగ్రహము వర్షింపగలదు. నా అభ్యర్థన, మీరు శ్రీ ఆంజనేయులు గారిని కలిసి వేడుడు. వారు తప్పక సంతోషముగా అంగీకరింపగలరు. ఇక మీరడిగిన వ్యక్తి సంగతి, అంటే ఇంకో వ్యక్తి సంగతి వాళ్ళు అడిగారు కదండి వీళ్ళు, అందువల్ల మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఇక మీరడిగిన వ్యక్తి సంగతి, ఆయన కారణజన్ములు.
ఆయన కారణజన్ములు. మాస్టర్ గారి అభ్యర్థనను శ్రీరామచంద్రరావు గారి నుండి విని శ్రీ ఆంజనేయులు గారు సంతోషముగా అంగీకరించిరి. శ్రీరామనామ క్షేత్రముననే వైద్య సేవ చాలా ఏండ్లు కొనసాగినది. ఇక క్రొత్త యోగములు శ్రీవారికి నచ్చకున్నను ప్రతి వ్యక్తియు ఏదియో కర్మకారణముగా జన్మించెదరు. కావున ఆ వ్యక్తిని గూర్చి కారణజన్ములనియే వ్రాసిరి. ఆయనను గూర్చి వ్యతిరేకముగా ఏమియూ వ్రాయలేదు అనంటూ ఈ అధ్యాయాన్ని ముగించారండి పున్నయ్య శాస్త్రి గారు. తర్వాతి అధ్యాయము శ్రీశైలము శ్రీవారి లీలలు. ఆ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 1980లో అక్టోబర్లోనో నవంబర్లోనో బాగుగా గుర్తులేదు, మాస్టర్ గారు శ్రీశైల సమీపమున గల సుండిపెంట ప్రభుత్వ ఉన్నత విద్యాలయమున హోమియో శిక్షణా తరగతులు నిర్వహించుచుండగా నేను వారి సన్నిధిన 3 దినములు గడిపి తిని. మా ఊరిలో నా ఒక మిత్రుని కుమార్తె పోలియో జబ్బుతో బాధపడుచుండెను. అతని కొరకై అతనిని, అతని కుమార్తెను, నా భార్యను, నా చివరి కుమార్తె చిరంజీవి వెంకట లక్ష్మి అపర్ణను తోడ్కొని శ్రీశైలము వచ్చి తిని. నా మిత్రుడు ఆలయ సమీపమున గల ఒక సత్రమున ప్రవేశించెను. నేను, నా భార్య, కుమార్తె సుంటిపెంటలోని మాస్టర్ గారు బస చేసియున్న శ్రీ వాసుదేవ శాస్త్రి గారను సాధకుని నివాసమునకు సుమారు 5:45 చేరితిమి. మాస్టర్ గారు ఒక గదిలో ఒక యువ సాధకునికి పతంజలి యోగసూత్రములకు తెలుగు భాషలో అతి సరళ సుందర శైలిలో మహాభాష్యమును డిక్టేట్ చేయుచుండిరి. వారి గదికి తలుపులు వేయబడినవి. ప్రేయరు సమయమున కూడా వారు బయటకు రాలేదు. గది లోపలనే గావించిరి. బయట వరండాలో కొందరు భక్తులు కలరు. సోదరమిత్రుడు శ్రీ పిడూరి జగన్మోహన్ రావు వారిలో ఒకడు.
అతనిని గాంచి సంతసించి తిని. మేమెల్లరము వరండాలోనే ప్రేయరు గావించితిమి. సుమారు 8 గంటల వేళ మాస్టర్ గారి నుండి నాకు జగన్మోహన్ రావుకు పిలుపు వచ్చినది. మేము ఎట్టి కబురు వారికి చేయలేదు, ముందుగా సమాచారము తెలుపలేదు. అయినను సర్వజ్ఞులు సర్వాంతర్యామి అయిన వారికి తెలియనిదేమున్నది? తాను చెప్పుచుండగా వ్రాయచున్న యువకుని బయట పున్నయ్య, జగన్మోహన్ రావు అని ఇద్దరున్నారు. వారిద్దరిని నేను చెప్పానని చెప్పి లోపలకు తీసుకొనిరా అని పురమాయించిరి. అతడు మాకీ ఆదేశము తెలుపగా పరమానంద భరితులమై లోని కరగి శ్రీవారి దర్శనముతో పులకించితిమి. వారును మమ్ము కనగనే మధుర మందహాసముతో వాత్సల్యముతో పలుకరించిరి. ఆపై యువకునితో ఇట్లనిరి, ఇవాళ ఇప్పటి వరకు నీకు డిక్టేట్ చేసిన వ్యాఖ్య వీరికి వినిపింపుము. మా ఉద్ధరణ కోసమై తమ డిక్టేషన్ ఆపి సుమారు 15 పుటల వ్యాఖ్య వ్రాయబడిన దానిని వినిపింపజేసిరి. నా చేతికి ఇతరులు కొందరు రచించిన పతంజలి యోగసూత్ర వ్యాఖ్యలను అందించిరి. శ్రీవారు ఆనాడు రచించిన వ్యాఖ్య సమాధిని గూర్చి వర్ణనకు సంబంధించినది. సమాధి వాక్కులకు మనస్సుకు అతీతము కదా. సమాధి అనేటువంటిది వాక్కులకు మనస్సుకి అతీతం కదండి. దానిని వర్ణింప ఎట్లు సాధ్యము? వాక్కులకు భావములకు పట్టినంత మేర శ్రీవారు వర్ణించిరి. ఇదేమియు రామాయణ భారత భాగవతాదుల వంటిది కాదు. కొరుకుడు పడని గంభీరాంశము. కానీ విచిత్రము, నేను 8 గంటల నుండి సుమారు 9 గంటల 45 నిమిషముల వరకు వాక్కులకు మానసమునకు అతీతమైన అనుభూతిలో కరిగిపోయి తిని. పతంజలి వ్యాఖ్య ఏమి గోపాలదేవుని వేణుగానముగా ఉన్నది. ఇంద్రియములు మనస్సు పనిచేయుట ఆగినవి. రాత్రి 9:45 మాస్టర్ గారు ఈ కార్యక్రమము నిలుపుదల చేయించిరి. అప్పుడు నన్ను అడిగిరి, నీకెట్లున్నది? నేనంటిని, తమరు దేనిని గూర్చి అనగా సమాధిని దేనిని గూర్చి వ్యాఖ్యానించిరో అది అనుభూతమైనది. అంటే సమాధి స్థితి అనుభూతమైందటండి. తమరు దేనిని గురించి వ్యాఖ్యానించిరో అది అనుభూతమైనది. కాలము దేశము తెలియరాలేదు. దివ్యానుభూతి కక్ష్య నుండి దిగి వచ్చిన వ్యాఖ్య ఇది. దీనిని కీర్తించుటకు భావములు భాష చాలవు. యోగశాస్త్రము భాగవతము వలె భగవదానంద సంధాయకమైన కావ్యముగా ఉన్నది. శ్రీవారిట్లు నవ్వుచూ దయతో అనిరి, పున్నయ్య, మీకు ఈ స్థితి కల్పించి ఆనందింపజేయుటకే నేను వ్రాసిన భాష్యమును మీకు వినిపింపజేసి తిని. నా డిక్టేషన్ కూడా ఆపితిని. మీరు విన్నచో నాకు ఆనందము. ఇతరులు కొందరు ఇప్పుడు ప్రస్తావింపబడిన సూత్రములకు వ్యాఖ్య రచించిన విధానమును కూడా పరికింపుడు. అంతటా నేను వానిని మనసా పఠించి తిని. వీరి వ్యాఖ్యలు పేలవముగా ఉన్నవి. సూత్రముల హృదయము వీరికి అందలేదు. ఆచరణ పొసగని వ్యాఖ్యలవి. జగన్మోహన్ రావుకు సందేహము వచ్చినది. ఈ వ్యాఖ్యలు వ్రాసిన వారిలో ఒకరు మహనీయులు కదా అని. మాస్టర్ గారు అప్పుడు ఇట్లు సెలవిచ్చిరి, ఈయన తక్కువవాడు కారు, మహనీయులే. అయినను వీరి సాధన పరిపూర్ణము కాకుండగానే వీరి గురుదేవుల దయవలన వీరికి సమాధి ప్రాప్తించినది. కావున సాధన చివరలోని కొన్ని మెలకువలు ఈ మహనీయునకు తెలియు అవకాశము కలుగలేదు. ఈయన గురువు యొక్క లోకహితార్థ ప్రణాళికలో అప్పటికి ఈయన కంటే ఉన్నతులు లేరు. కావున ఈయనకు సమాధి స్థితి అనుగ్రహించి జగత్తిపైకి విడిచిపెట్టుట జరిగినది. శ్రీవారు ఇప్పటికే చాలా ప్రొద్దుపోయినది, హోటల్కు వెళ్ళి భుజించి తిరిగి రండు అని సెలవిచ్చిరి. ఇప్పటి వరకు నా భార్య కుమార్తె ఈ గది వెలుపల వరండాలోనే ఉన్నారు. నాకు ఈ ప్రాంతము క్రొత్త. జగన్మోహన్ రావు అప్పటికే ఇచ్చటికి వచ్చి కొన్ని రోజులై ఉండుటచే అతడు మమ్ములను బస్టాండ్లోని ఒక హోటల్కు కొనిపోయెను. భోజనము మేము చేయదగినదిగా లేదు. ఏవో పండ్లు చపాతీలు భుజించి మరలా శ్రీవారి బసకు చేరితిమి. శ్రీవారు నా భార్యకు కుమార్తెకు శయనించుటకు వేరొక బస ఏర్పాటు చేసిరి.
ఏ శాస్త్రమునైనను కళగా భగవదానంద ప్రాప్తికి సాధనముగా మలచగలుగువారు శ్రీవారు. ఈ వాక్యం మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందామండి. పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, ఏ శాస్త్రమునైనను కళగా భగవదానంద ప్రాప్తికి సాధనముగా మలచుగలవారు శ్రీవారు అంటున్నారు పున్నయ్యశాస్త్రి గారు. ఇక రెండవ సమావేశము ఆరంభమైనది. ఇంతకు పూర్వము లిఖించుచుండిన యువకుడు కూడా భోజనము పూర్తి చేసి వచ్చెను. అతనికి మాస్టర్ గారు తన డిక్టేషన్ కొనసాగించిరి. నేను జగన్మోహన్ రావు శ్రోతలము. మరలా ఇంతకు పూర్వము అనుభూతమైన స్థితియే శ్రీవారిచే అనుగ్రహింపబడినది. ఆ యువకునకు జగన్మోహన్ రావునకు బసలు పూర్వమే నిర్ణయింపబడి ఉన్నవి. వారు అచటికి వెడలిపోయిరి. ఇక నాకు బస లేదు. వారు తాము శయనించిన గదిలోనే నన్ను కూడా శయనింపుమనిరి. నేను చాపపై శయనించి తిని. మాస్టర్ గారు ఏలను ట్యూబ్లైటును ఆర్పక నిద్రలోనికి ఒరిగిరి. ట్యూబ్లైట్ కాంతిలో నాకు నిద్ర పట్టలేదు. ఒక అరగంటలోపుననే శ్రీవారు మేల్కాంచి నాతో ఇట్లనిరి, ట్యూబ్లైట్ కాంతిలో నీకు నిద్ర పట్టనట్లుగా ఉన్నది. ఎట్టి కాంతిలోనైనను నిద్రపోగలుగుట అభ్యాసము కావలెను. ఆపై వారు ట్యూబ్లైటుని ఆర్పిరి. నేను నిద్రాదేవి ఒడిలోనికి ఒరిగితిని అని అంటూ పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు. అయితే ఇప్పటికీ నాకు వారి ఉపదేశము ఆచరణములో అభ్యస్తము కాలేదు. కాంతిలో కానీ శబ్దములో కానీ నాకు నిద్ర పట్టదు అంటున్నారండి. ఇంకా చెప్తున్నారు పున్నయ్యశాస్త్రి గారు, ఇక మరునాటి ఉదయమునకు కాలముతో కలిసి మనము ప్రయాణించుదుము కాక. నేను నా భార్య పెందలకడనే లేచి కుమార్తెను ఎత్తుకొని నడకతో ఉదయం 6 గంటలకే మాస్టర్ గారి ప్రవచనములు జరుగు విద్యాలయమునకు చేరితిమి.
ప్రతిదినము మాస్టర్ గారు సమయమునకే వచ్చి ప్రేయరు స్వయముగా నిర్వహించుచుండిరి. ఆ దినమున ఏలను 2 లేక 3 నిమిషములు ఆలస్యముగా వచ్చిరి. సదస్సులో పాల్గొనుటకు వచ్చిన వారిలో ఎవ్వరును ప్రేయరు చెప్పుటకు వేదిక వద్దకు రాలేదు. మాస్టర్ గారి రాకకై నిరీక్షించుచుండిరి. అట్లు నిరీక్షింప పనిలేదు. ఖచ్చితముగా సమయమునకు ఎవరైనను ప్రేయరును పలకవచ్చును. అందరిలో వారే కలరు అని నేను ప్రకటింపదలిచినను వారెవ్వరును నాకు పరిచితులు కాకుండుటచే మొగమాట పడి ఊరకుంటిని. నేను మాత్రము కూర్చుండిన స్థానముననే ప్రేయరు చేయ ఆరంభించి తిని. ఎల్లరూ కూర్చుండుటకు డెస్కుతో కూడిన బెంచీలు ఏర్పాటు చేయబడినవి. మాస్టర్ గారి కొరకు వేదికపై ఒక కుర్చీ, మైకు అమర్చబడెను. అనుదినము మైకు అమర్చువారు శ్రీ గుత్తుల రాఘవరావు గారు, ఆ విద్యాలయంలో ఉపాధ్యాయులు. వారు తదనంతర కాలమున నాకు సన్నిహిత మిత్రులైరి. మాస్టర్ గారు వచ్చి ప్రేయరు గావించిరి. అంతటా ప్రతిదినము భాగవతమునందలి దక్షయజ్ఞ గాథను వ్యాఖ్యానించుచుండిరి. ఆ రోజు ఆ ప్రవచనము చేయకుండా ముందుగా సదస్యులను ఇట్లు మందలించిరి. నా కోసము వేచిచూచుచు మీరు ప్రేయరును సమయమునకు ఆరంభింపలేదు. ఎవరు పలుకవలెనని నిబంధన లేదు. క్రమశిక్షణ, సమయపాలనము ఆవశ్యకములు. మీరు మీ పై ఆఫీసర్లకు బానిసలుగా బ్రతుకుటకు అలవాటు పడినవారు. కావున ఆధ్యాత్మిక రంగమున కూడా నాకు బానిసలుగా వర్తింపదలచిరి. నాకు కావలసినది అట్టి బానిసత్వము కాదు. నేను అనుసరించుచున్న మార్గము మీకు నచ్చిన ఎడల మీరును అనుసరించుటయే నాకు కావలయును. నేను కోరున్నది మీ ఆచరణను గాని నా ఎడల వ్యక్తిగత గౌరవమును కాదు. మీ వలనే నాకును భార్యాపిల్లలు కలరు. వారిని విడిచి 2 నెలల పాటు మీకు శిక్షణ ఇచ్చుటకై ఏల వచ్చి తిని? పిచ్చివాడనై కాదు. మీరును ఆచరణీయమైన ఆధ్యాత్మిక మార్గమున ప్రయాణింతురని, వికాసము పొందురని. ఆధ్యాత్మిక రంగమున కావలసినది ఆ మార్గమును అనుసరించుటయే కాని ఒక వ్యక్తికి బానిసగా వర్తించుట కాదు. నేను మీకు గురువునని నేను అనుకొనుట లేదు. మన ఎల్లరికిని గురువు అంతర్యామి అయిన భగవానుడే.
ఆయనయే ప్రస్తుతము మాస్టర్ సివివి రూపములో ప్రార్థింపబడుచున్నాడు. నేనిన్నాళ్లుగా మీకు చెప్పుచున్న ప్రవచనములు వృధా అయినవి. ఇక నేను చెప్పుటను కొనసాగించుటలలో అర్థము లేదు. నేను వెంటనే విశాఖపట్టణమునకు మరలి వెళ్ళెదను. ఇట్లు పలికి శ్రీవారు వేదిక దిగి నా వద్దకు వచ్చిరి. పున్నయ్యశాస్త్రి గారు చెప్పారండి. అట్లా పలికి ఆ స్టేజ్ దిగి పున్నయ్యశాస్త్రి గారి దగ్గరికి వచ్చారట. వచ్చి ఏమన్నారు? పున్నయ్య, నాతో కలిసి ఇటు నుండి ఇటే విశాఖపట్టణమునకు వచ్చుటకు సిద్ధపడుము. నీ భార్యను పిల్లను గురజాల పంపు ఏర్పాటు చేయుము. ఇట్లనుచు మాస్టర్ గారు బయటకు వడివడిగా సాగిపోవుచుండిరి. నేను సరే అంటిని. అంతటా అచట చేరిన సాధకులలో చాలామంది నేను మాస్టర్ గారికి సన్నిహితుడనని పొరపడి నన్ను సమీపించి ఇట్లు ప్రశ్నించిరి. నిజముగానే మాస్టర్ గారు క్లాసులు మాని విశాఖపట్టణము వెళ్ళేదరా? మా తరపున మీరేమైనా వారిని ఆపు ప్రయత్నము చేయగలరా? అప్పుడు పున్నయ్యశాస్త్రి గారటండి చెప్తున్నారు, నేను ఇట్లు నవ్వుచు వారికి ప్రత్యుత్తరమొసగితిని. మాస్టర్ గారనగా ఒక వ్యక్తి కాదు, అంతర్యామి. కావున ఆయనకు ప్రత్యేకముగా సన్నిహితులని ఉండరు. వారు సర్వసములు. మరియు వారికి నిజముగానే కోపము వచ్చినదని భయపడకుము. మీకు క్రమశిక్షణ నేర్పుటకై ఇట్లు గట్టిగా మందలించిరి. నేనును ఇట్టి మందలింపులకు గురి అయిన వాడనే. మీరు వారి బసకు వెళ్ళి వారితో మాది పొరపాటైనది, ఇక ఎప్పుడూ ఇట్లు చేయము అని వేడుడు. వారు ప్రసన్నులగుదురు. వారు విశాఖపట్టణమునకు వెళ్ళుట జరుగదు. మీ యందు అమిత వాత్సల్యముతో కుటుంబము విడిచి ఇచటికి అరుగుదెంచి మీకు ఆధ్యాత్మిక శిక్షణను వసగుచున్న దయామయులగు మాస్టర్ గారు మధ్యలో వెనుకకు ఏల మరలుదురు? మీకు గుణపాఠము నేర్పుటకే అట్లనిరి.
అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు, అంటే అంతకుముందు ఈ పతంజలి సూత్రం గురించి వివరణ చెప్పారు కదండి, దాని గురించి చెప్తూ ఉన్నారు. పాఠకులకు ఒక మనవి చేయవలసి ఉన్నది. పతంజలి యోగ సూత్రములకు గురుదేవులు ఆంగ్ల భాషలో రచించిన 2 సంపుటములు కలవు. ఇవి కాక పాశ్చాత్య దేశములలో వారొసగిన ఉపన్యాస సంపుటి కలదు. తెలుగులో సూత్రములకు సూటి అర్థమొసగిన పుస్తకము కలదు. ఇవన్నీ ముద్రితములు. కానీ నేను పైన ప్రస్తావించిన పతంజలి యోగసూత్ర మహాభాష్యము తెలుగులోనిది ఇంతవరకు ముద్రితము కాలేదు అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ విషయం బ్రాకెట్లో పెట్టారు. అసలు విషయాన్ని మళ్ళీ కొనసాగిస్తున్నారు. మాస్టర్ గారిని ఈ సోదర బృందము చేరు లోపలనే వారు కృష్ణానదికి ఆవల తీరమున గల తమ పినతల్లి గారింటికి ఒక మిత్రుని స్కూటరు వెనుక కూర్చుండి వెడల సిద్ధముగా ఉండిరి. ఆమె కడుంగడు వృద్ధురాలు. మాస్టర్ గారి పినతల్లి అంటే మాస్టర్ గారి పినతండ్రి గారి భార్య అండి. కనుక ఆమె అభీష్టము మేరకు ప్రతిదినము శ్రీవారు ఆమె నివాసమునకు అరిగి ఒక గంటసేపు భగవద్గీత వివరించి వచ్చుచుండిరి. వక్త శ్రీవారు, శ్రోత ఆమె ఒక్కతయే. ఒక్కరే శ్రోత అయినను ఆమె శ్రద్ధకు ఆకర్షింపబడి అనుదినము 10 కిలోమీటర్లు రాను పోను పయనించి ఆమెకు శ్రీవారు గీత బోధించుచుండిరి. వారికి భక్తుల ఎడలగల ప్రీతి, కర్తవ్య భావము అట్టివి. ఆమె అభీష్టమును అంతర్యామి ఆదేశముగా వారు స్వీకరించిరి. ఆ రోజు వారు ఆమె నివాసమునకు వెళ్ళుచుండగా నేను వడివడిగా వారిని చేరి నేను కూడా తమతో వచ్చేదనా అని అడిగి తిని. వారు, నీవు వద్దు, నేను తిరిగి వచ్చినప్పటికీ విశాఖపట్టణము నాతో కలిసి వచ్చుటకై సిద్ధముగా ఉండుము అని వెళ్ళిరి. వారు తిరిగి వచ్చిన పిమ్మట మధ్యాహ్నము వారి నివాసమునకు కొందరు సోదరులు తరలి వెళ్ళిరి. మా పొరపాటు మన్నించుడనియు, ఇక ఎప్పుడును ఇట్లు చేయమనియు, తమరు విశాఖపట్టణము వెళ్ళవద్దనియు వేడిరి. శ్రీవారు ప్రసన్నులై ఇట్లనిరి, ఇందు తప్పు క్షమించు ప్రసక్తి లేదు. నేనెవ్వడను క్షమించుటకు? మీరు మరలా ఇట్లు చేయకుండుట చాలు. నేను విశాఖ వెళ్ళను. సాయంకాలము హోమియోపతికి క్లాసుకు వచ్చెదను అనిరి.
యథాప్రకారము సాయంకాలము 6 గంటల ప్రేయరు నిర్వహించిరి. ఇక హోమియోపతి పాఠ ప్రవచనము గావించిరి. ఇక విశాఖ ప్రయాణము సంగతి నా వద్ద ఊసెత్తలేదు. ఆ రోజు ఆదివారమని గుర్తు. ఆ రోజు క్లాసులో తూజా అను ఔషధమును గూర్చి వివరించిరి. తూజావారిలో కాపట్యము, రహస్యబుద్ధి, శంకా ప్రవృత్తి ఉండును. గోదావరి జిల్లాల వారిలో చాలామంది తూజావారిని శ్రీవారు ప్రకటించిరి. ఏలననగా వారు సరళముగా సూటిగా పలుకరు. బయట వర్తించుదానికి అంతరంగమునకు సంబంధము లేదు. మాస్టర్ గారు చమత్కారముగా ఇట్లనిరి. తూజా పెద్ద పొటెన్సీలలో టించరును పీపాలలోనికి నింపి ధవళేశ్వరము ఆనకట్ట వద్ద గోదావరి నదిలో కలుపవలసి ఉండును. <laughs> మాస్టర్ తమాషా కన్నారటండి, చమత్కారముగా అన్నారు అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. అట్లని గోదావరి జిల్లాల వారెల్లరూ తూజావారని శ్రీవారి అభిప్రాయము అని అనుకొనరాదు అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.